ఒక నైట్ అంతా జర్నీ చేసి ఒక 5-6 గంటలు లైన్లో నిలబడి అక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళే దగ్గర మాత్రం 5 సెకండ్లు కూడా చూడనివ్వలేదండి. చాలా బాధ అనిపించింది. ఇంత దూరం నుంచి ఇంత కష్టపడి వెళ్తాము, బట్ ఒక్క నిమిషం కూడా కనులారా చూసుకునేవారు. ఇంతమంది జనాన్ని అయితే మెట్ల దగ్గర ఆపేశారు. ఏంటంటే ఒకేసారి లైన్ వదిలేసరికి అందరూ కూడా పొలోమని పారిపోతారు అనుకున్నాము. అదొక టెన్షన్ మళ్ళీ లేదు, కానీ అందరూ కూడా స్లోగానే వెళ్ళారు. చాలా భయం వేసింది మళ్ళీ అక్కడ తోసుకుంటూ పోతారని. సంవత్సరం క్రితం ఇదే నెలలో అమ్మవారి దర్శనం అయ్యింది. చండీ హోమం జరిపించుకున్నాం. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ శ్రావణ మాసంలో అమ్మవారి దర్శనం అయితే మాకు దొరికింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేమంతా అదృష్టవంతులుగా ఫీల్ అయ్యాము అందరం కూడా.
ఆ రోజు అమ్మవారిని ఎంత బాగా అలంకరించారంటే పువ్వుల తోటల మధ్యలో అమ్మవారు కూర్చొని ఉన్నట్టు సాక్షాత్తు. నిజంగా అసలు ఎంత బాగా కనిపించారు అమ్మవారు అయితే. రకరకాల పువ్వులు, అంటే ఫ్రైడే నార్మల్ గానే చాలా బాగా పూజలు చేస్తారు. అందులో ఇది శ్రావణ మాసం రోజు వ్రతం చేసుకున్న రోజు ఇంకా స్పెషల్ గా చేశారు.
కొంచెం సేపు చూద్దామన్నా కూడా అస్సలు నిల్చునివ్వలేదు, తోసేస్తున్నారు నడండి నడవండి అని చెప్పి. ఇంకా మా వాళ్ళు అయితే ప్రసాదాలు పంచుకుంటున్నారు. ఇంకా నేనైతే వీడియోస్ తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ వెనకాల బాగుంటది కదా లొకేషన్. ఇంకా ప్రసాదాలు పంపకాలు అయిపోయిన తర్వాత మా వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. మర్చిపోయాను, పులిహోర లడ్డు కూడా తీసుకున్నాం. అప్పుడు వీడియో ఏమీ తీయలేదు. దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయింది. టాటా.